నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము వాడపల్లి వెళ్తున్నాం కదా, అయిపోయాయి నిన్నటితోటి ఏడు శనివారాలు పూర్తయిపోయాయండి. వస్తున్నప్పుడు ఎక్కడికో దిక్కునికి మా డ్రైవర్ గారు అయితే మీకు ఏదో ఒకటి చూపిస్తానని అంటారు. కానీ మా వాళ్ళకే ఓపికలు ఉండక ఇంకా అలా అలా వచ్చేస్తాం. మధ్యలో అయితే అప్పుడప్పుడు ఒకటి రెండు చూసినవి. ఈసారి అయితే గోదావరి చూద్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇంకా స్నానాలు చేసేలాగైతే వాటర్ లేదు. అంటే మేము స్నానాలు చేయడానికి ఏం ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదులేండి, చూడ చూడడానికే వెళ్ళాము. నీళ్ళు కూడాని ఎర్రగా వస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి కదా, బాగా బురద నీళ్ళు అన్నమాట, ఎర్రగానే ఉన్నాయి. కాళ్ళు కడిగేసుకుని మన సాటిస్ఫాక్షన్ కదా, కాళ్ళు కడుక్కుని తల మీద నీళ్ళు చల్లుకుంటే స్నానం చేసినంత ఫలితం అని చెప్పేసి ఇంకా అదే ఫాలో అయిపోయి అందరూ కూడా కాళ్ళు కడుక్కుని తల మీద నీళ్ళు అయితే చల్లేసుకున్నాము. ఎంత ఆహ్లాదకరంగా ఉందో అండి ఇది. నెక్స్ట్ ఇయర్ అనుకుంటాను గోదావరి పుష్కరాలు, నాకు కూడా పూర్తిగా తెలీదు, రెండు వేల ఇరవై ఆరు అని మాత్రం అనుకుంటున్నాను. అప్పుడు ఎలాగ మనల్ని ఈ ఇక్కడికైతే రానివ్వరు నాకు తెలిసినంత వరకుని. మరి ఈ ఘాటుకైతే మరి వెళ్ళగలమో లేదో తెలియదు. ఇవాళ అయితే చూసాను, చాలా బాగుందండి. అక్కడ ప్రదేశం అంతా రెడీ చేస్తున్నారు. అక్కడ మట్టి అది తవ్వి ఇంకేమైనా అంటే అంటే వర్క్ అవుతున్నట్టుంది, పుష్కరాలకు రెడీ అవుతుందేమో. మేమైతే అడగలేదు, కానీ మాకు మేము అనుకున్నది అక్కడ మాట్లాడుకున్నది అయితే చాలా బాగా అసలు ఆహ్లాదకరంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉందండి అక్కడ. మేమైతే మా ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసేసి ఈ ట్రిప్ అయితే ఇలా ముగిసింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ధన్యవాదాలు.